10వ తరగతి చదువుతున్న వారికి ఈ పరీక్షా సామాగ్రిని పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేక ఎంతో కష్టంతో వారు చదువుకుంటున్నారు. వారికి మా తరఫున ఒక చిరుకానుకగా ఈ యొక్క కార్యక్రమము. మీరు 10వ తరగతి పరీక్షలు బాగా చదివి మీకు చదువు చెప్పిన ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు అందరికీ మంచి పేరు తెచ్చి పుట్టిన ఊరికి, మన చదువుకున్న గ్రామానికి అందరికీ మంచి పేరు తేవాలనే ఒక ఇటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. అలాగే మాకు ఒక ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఈ పాఠశాల ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్ అన్న. మా గుడ్లూరు మండలం, గుడ్లూరు గ్రామం. నేను ఈ సనాతన ఫౌండేషన్ ఒక మెంబర్ని. పెద్దోళ్ళు వాళ్ళు, నేను ఉన్నాయన, నేను మెంబర్గా ఉన్నాను. ఇది ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థికి, లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి కాదు, ప్రతి ఒక్క విద్యార్థికి మనం ఫ్యూచర్ ఇవ్వాలన్న ఆలోచన వచ్చాము. మీరు ఎప్పుడైనా సరే పుస్తకాలు పాత ఉన్నాయి కదా, పాత పుస్తకాలు పారేయకుండా మళ్ళీ మీ ప్రిన్సిపాల్ తీసుకొచ్చి అవి మేము తీసుకొని మళ్ళీ రేపు మీ రాబోయే తరం పిల్లకాయలు, మీ తర్వాత వస్తారు కదా, నైన్త్ క్లాస్ పిల్లకాయలకి, 10th class వచ్చే వాళ్ళ పిల్లకాయలకి ఒక్కొక్కరికి మూడు పుస్తకాలు లెక్క మేము ఇస్తా ఉన్నాం. ఈ పుస్తకాలు పారేయకుండా మళ్ళీ స్కూల్ హెడ్ మాస్టర్ పంపించండి. జాగ్రత్తగా ప్రతి ఒక్కరు.
గౌరవ ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు మరియు విద్యార్థులందరికీ నా నమస్కారాలు. మేము గత 6 సంవత్సరాలుగా సనాతన ఫౌండేషన్ ద్వారా ఈ సోషల్ సర్వీస్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ సమయంలో 10వ తరగతి పరీక్షల ముందుగా విషయం ఉంది. ఒక పుస్తకం తయారు చేయాలంటే దాదాపు ఒక 10 చెట్లు కొట్టాలి. దానివల్ల పర్యావరణం అసమతుల్యం అవుతుంది. కాబట్టి మీకు పనికిరాని పుస్తకాలు, మీకు పనికొచ్చే టెక్స్ట్ బుక్స్ అన్నీ మీ నెక్స్ట్ నైన్త్ క్లాస్ వాళ్ళకి ఇచ్చేసేయండి. మీ పనికిరాని నోట్ బుక్స్ అవన్నీ స్కూల్లో అందజేస్తే అది మేము కలెక్ట్ చేసుకుంటాం. దాన్ని రీసైకిల్ చేసి మీరు మాకు ఒక పుస్తకం ఇస్తే మేము దానికి మూడు పుస్తకాలు మీకు అందజేస్తాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్. కాబట్టి ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
మనకి ఇంతకుముందు కూడా ఇచ్చారు, మనకి ఇచ్చారా ఈ అట్టలు కానీ కాలేజీ వాళ్ళు కాలేజీ బస్ వచ్చింది కదా. సరే, ఇప్పుడు ఆ బ్యానర్ చూశారు కదా, కాబట్టి దాని తరపున ఏంటంటే వాళ్ళు ఈరోజు మన పాఠశాలకు వచ్చి మీకు అట్టలు కానీ పెన్నులు కానీ జామెట్రీ బాక్సులు ఇచ్చి మిమ్మల్ని రేపు వచ్చే సోమవారం జరగబోయే 10వ తరగతి పరీక్షల్లో మిమ్మల్ని సన్నద్ధం ప్రోత్సహించి సన్నద్ధం చేసి మంచి మార్కులు పాస్ అయ్యేదానికి వాళ్ళు ప్రోత్సాహంగా ఈరోజు మన పాఠశాలకు వచ్చారు. వాళ్ళు ముగ్గురు సార్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పినటువంటి సూచనలు సలహాలని పాటించి పరీక్షలు బాగా రాసి మా పాఠశాల 100% ఉత్తీర్ణత సాధిస్తారని, అదేవిధంగా వాళ్ళు చెప్పారు కదా జిల్లా స్థాయిలో అండి 10,000, జిల్లా స్థాయిలో కనుక వస్తే 10,000 రూపాయలు వాళ్ళు బహుమతి అందజేస్తారని సభాముఖంగా ప్రకటించారు. కాబట్టి బాగా రాసి అందరూ పాస్ అవుతారు.
మీరు ఎవరితో మాట్లాడాలని రండి, మాట్లాడండి.
మేడం మాస్టర్ సార్
ఏదో చెప్పండి సార్, మీకు సూచనలు అంతే కదా.
అండ్ మాట్లాడలేదు
సార్.
లేండి.
అందరికీ మీరు
మీరు బాగా అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ కష్టపడి టీచర్స్ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీకోసం కష్టపడి వారు చెప్తున్నారు. మరి 10th class పరీక్షలు బాగా రాసి ఒక స్థాయికి రావాలనే ఉద్దేశంతోనే మా ఫౌండేషన్ తరఫున మేము 6 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. విద్యార్థి విద్యార్థినులకు మీరు కష్టపడి ఏకాగ్రతతో ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేది మైండ్లో పెట్టుకోకుండా ఇప్పుడు మీరు కష్టపడితేనే రేపు మన టీచర్ లాగా మాలాగా మీరు కూడా ఒక స్థాయిలో ఉండగలరు. ఇప్పుడు కష్టపడలేదు అనుకోండి ఏమవుతుంది?
నాట్లు వేసుకోవాలా, వరి కోత వేయాలా,
నాట్లు వేసుకోవాలా, అంట్లు తోముకోవాలా, చేయాలా, మన స్థాయి మారిపోతుంది. చదువు అనేది మన స్థాయిని మారుస్తుంది. అది చదువు అనేది మన చేతుల్లో ఉంది. మన స్థాయిని మార్చుకునే విధానం మన చేతుల్లో ఉంది. కాబట్టి మీరు రేపు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా పట్టుదలతో చదివి జిల్లా స్థాయిలో మీరు ఫస్ట్ కానీ రాగలిగితే మా ఫౌండేషన్ తరఫున మేము 10,116 రూపాయలు ఇస్తాం. తర్వాత మీరు మాకు చేయాల్సింది ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు దాకా మీరు నోట్ బుక్స్ అవన్నీ వేస్ట్ అయి ఉంటాయి కదా, అవి మాకిస్తే, ఒక పుస్తకం మాకిస్తే 3 పుస్తకాలు మేము మీకు ఇస్తాం. అవి మా తీసుకోపోయి రీసైకిల్ చేసి మళ్ళీ మీకే ఇస్తాం. దీనివల్ల ఏంటంటే మీ తర్వాత అంటే మీరు ఎట్టా ఎట్టా వెళ్ళిపోతారు కదా, బయటకు వెళ్తారు, మళ్ళీ మీరు తర్వాత వచ్చే వాళ్ళకి అవి ఉపయోగపడతాయి అన్నమాట.
మీకంటే మీ తర్వాత వచ్చే పిల్లకాయలకి ఇస్తాం.
అవి ఎట్లా మీరు ఎరగడ్డలకి వాటికి వేయకుండా ఎందుకంటే ఒక పుస్తకం తయారవటానికి కొన్ని వేల చెట్లను మనం నరకాల్సి వస్తుంది.
వేయకుండా
పర్యావరణానికి కూడా దెబ్బే. మనం మళ్ళా వాడే పడేసిన వాటిని మళ్ళా తిరిగి చేసుకునే విధానంలో మనం రావాలా. ఈరోజు మనం కానీ పర్యావరణాన్ని కాపాడుకోకపోతే ఆక్సిజన్ వెనకాల కట్టించుకొని కొనుక్కొని ఒక 1000 2000 నెలకు ఒక 30,000 రూపాయలు మనం పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి. అట్లా రాకుండా మీరే భవిష్యత్తుకి రేపటి తరానికి మీరే కాబట్టి మీరు ఆలోచించి బాగా చదువుకొని ఒక స్థాయికి వచ్చి చదువు చెప్పిన విద్యార్థులకి మాలాంటి వాళ్ళకి అందరికీ మంచి పేరు తేవాలని ఆశిస్తున్నాను.
Audio Jungle.